జక్కంపూడి కుటుంబం రాజానగరానికి ఏం చేసింది? ఎమ్మెల్యే రాజా హయాంలో రాజానగరంలో జరిగిన అభివృద్ధి పనులెన్ని? ప్రభుత్వం నుంచి తెచ్చిన నిధులెన్ని? సొంత ఖర్చుతో ఎమ్మెల్యే రాజా చేసిన పనులేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికితే రాజానగరం నియోజకవర్గానికి జక్కంపూడి రాజా మినహా ఇంకెవ్వరూ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యే అర్హత లేదనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. రాజా హయాంలో జరిగిన అభివృద్ధి గతంలో ఎప్పుడూ లేదు. ఎమ్మెల్యేగా ఆయన ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిన నిధులు గతంలో ఎవ్వరూ తేలేకపోయారు. రాజానగరం అంటే రాజా, రాజా అంటే రాజానగరం అని చెప్పుకునే విధంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగింది. 1773 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు, 1377 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు, 20,178 మందికి ఇళ్ల స్థలాలు. ఇది రాజానగరం నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే రాజా ద్వారా కలిగిన ప్రయోజనం. గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు, అంగన్వాడీ భవనాలు, వ్యవసాయ గోడౌన్లు, కాలేజీలు, రోడ్ల నిర్మాణం, ఇలా శాశ్వత ప్రాతిపదికన రాజానగరం నియోజకవర్గంలో 1773 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను చేపట్టారు MLA Raja. Bobbillanka pumping scheme, Kalavacherla industrial park, airport విస్తరణ వంటి పనుల్ని పట్టుబట్టి మరీ తన నియోజకవర్గంలో జరిగేలా చూశారు జక్కంపూడి రాజా. ఎమ్మెల్యేగా ఆయన ఉండటం వల్లనే ఈ పనులన్నీ సాధ్యమయ్యాయి. సీఎం జగన్ని మెప్పించి ఒప్పించి మరీ తన నియోజకవర్గానికి ప్రత్యేక నిధులను తీసుకొచ్చి అభివృద్ధి జరిగేలా చూశారు రాజా. ఇక సంక్షేమ పథకాల అమలులో కూడా ఇతర నియోజకవర్గాలతో పోల్చి చూస్తే రాజానగరం ముందు వరుసలో ఉంటుంది. అమ్మఒడి ద్వారా ఏకంగా 143 కోట్ల రూపాయలు రాజానగరం నియోజకవర్గంలో లబ్ధిదారులకు జమైంది. పెన్షన్ కానుక ద్వారా గరిష్టంగా 498 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి చేకూరాయి. కాపు నేస్తం ద్వారా రాజానగరం నియోజకవర్గంలో 8,927 మంది లబ్ధి పొందారు అంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. నియోజకవర్గంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా కృషి చేశారు MLA Raja. CM relief fund విషయంలో కూడా బాధితుల ఫైళ్లు పట్టుకుని సీఎంఓ చుట్టూ తిరిగి మరీ వారికి లబ్ధి చేకూరేలా చేశారు. మొత్తం 1153 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందేలా చూశారు ఎమ్మెల్యే రాజా.
రాజానగరం మండలం జక్కంపూడి రాజా గారు వచ్చిన కానీ మాకు ఏమీ లోటు లేదండి.
టోటల్గా మా సంపత్ నగరానికి జరిగిన అభివృద్ధి 5,40,00,000 పైసలతో అభివృద్ధి చేయటం జరిగిందండి. మా మండలం మొత్తానికి మా ఎమ్మెల్యే గారు మా ఊరిని సంపత్ నగరం ఎవరిని నెంబర్ 1 స్థానంలో అభివృద్ధి చేశాడని మేము ఎంతో మెచ్చుకుంటూ.
అలాగే మళ్ళీ ఈసారి కూడా మన జక్కంపూడి రాజా గారు వస్తే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకోవచ్చని కోరుకుంటున్నామండి.
మొత్తం 1377 కోట్ల రూపాయలతో రాజానగరం నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు అమలయ్యాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే జక్కంపూడి రాజా తన సొంత నిధులతో ప్రజలకు చేసిన సేవ మరో ఎత్తు. దానికి లెక్కలు లేవు, కొలమానాలు లేవు. లబ్ధిదారుల సంఖ్య ఇంతే అని చెప్పలేము. నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా పరోక్షంగా మంచి చేశారు రాజా. అన్నదానం, కష్టాల్లో ఉన్న వారికి నిత్యావసరాల పంపిణీ, తక్కువ ఖర్చుతో అంబులెన్స్ సౌకర్యంతో పాటు మరెన్నో గుప్తదానాలు ఆయనకి ప్రజలపై ఉన్న మమకారాన్ని తెలియజేస్తాయి. కేవలం సహాయం మాత్రమే కాదు, జాబ్ మేళాలతో యువతకు ఉపాధి అవకాశాలు చూపించారు జక్కంపూడి రాజా. ఈ జాబ్ మేళాల ద్వారా వేలాది మంది యువతీ యువకులు ఉద్యోగాలను తెచ్చుకున్నారు. యువతీ యువకులు, వారి కుటుంబ సభ్యులు కూడా ఎమ్మెల్యే రాజాకు రుణపడిపోయామని పలు సందర్భాల్లో తమ కృతజ్ఞతలను వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలు ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే రాజా. ఓపెన్ జిమ్లు, స్టేడియంలు, ఇలా యువతకు ఆయన ఇచ్చిన ప్రోత్సాహం అంతా ఇంతా కాదు. మహిళలు, రైతులు, వివిధ పథకాల లబ్ధిదారులు వైసీపీకి వన్ సైడ్గా ఓట్లు వేయడం ఖాయం. రాజానగరంలో మాత్రం ఆయా వర్గాలతో పాటు యువత జక్కంపూడి రాజాకు అదనపు బలమని చెప్పుకోవాలి. ఇప్పుడు చెప్పండి, రాజానగరం వాసులు ఓటు ఎవరికి వెయ్యాలి? అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా నియోజకవర్గ ప్రజలకు లబ్ధి చేకూర్చిన ఎమ్మెల్యే రాజాని మరోసారి గెలిపించుకోవాలి. భారీ మెజారిటీ ఇచ్చి ఆయన పాలనపై ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని చాటి చెప్పాలి.